నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. దేశంలోని యాక్సిడెంట్స్ నివారించడానికి గౌరవ సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇద్దరు జడ్జిలు ధర్మాసనం, justice J B Pardiwala, justice K V విశ్వనాథన్తో కూడిన డివిజన్ బెంచ్. ఒక వ్యక్తి పిల్ ఫైల్ చేశారు సుప్రీంకోర్టులో. రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి, మరణాలు కూడా సంభవిస్తున్నాయి, ఇట్లా గాయాలు తగులుతున్నాయి, వీటిని నివారించడానికి ఆదేశాలు ఇవ్వాలి అని. Ministry of Road Transport and Highways of India ప్రకారము ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల తొంభై రోడ్ యాక్సిడెంట్లు అయ్యాయి, డెత్స్ అయ్యాయి రెండు వేల ఇరవై మూడులో. ఇందులో పెడస్ట్రియన్స్ ముప్పై ఐదు వేల మంది చనిపోయారు. రోడ్ యాక్సిడెంట్లో చాలా మటుకు ఫుట్పాత్స్, పెడస్ట్రియన్స్ మీదే జరుగుతున్నాయి అని నివేదిక. ఇందులో డెబ్బై పర్సెంట్ టూ వీలర్ డెత్స్ అవ్వడం విశేషం. జీబ్రా మార్కింగు, ఇల్యూమినేషను, తర్వాత క్లైంబింగు, సేఫ్టీ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, సబ్వేసు ఇవన్నీ చెయ్యాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాలుష్యం కూడా చాలా జాగ్రత్తగా చూడాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది గౌరవ సుప్రీంకోర్టు. ఇట్లా ప్రమాదాలు నివారిస్తూ ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది గౌరవ సుప్రీంకోర్టు.